హాయ్ నేస్తాలు, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Anu challas. నేను చేసేది సొరకాయ శనగపప్పు గారెలండి. ముందుగా శనగపప్పును బాగా కడిగి పక్క నానబెట్టాలి పక్కకు. తర్వాత ఎల్లిగడ్డను ధనియాలు దంచుకొని పక్కకు పెట్టుకుందాం, పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పచ్చిమిరపకాయలు 4-5 పచ్చిమిరపకాయలు మంచిగా సన్నంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఉల్లాకు దీన్ని కూడా మంచిగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఉల్లాకు ఉంటే ఉల్లాకు, లేకపోతే ఉల్లిగడ్డలైనా పర్వాలేదు. ఇప్పుడు సొరకాయని తీసుకుందాం. ఈ సొరకాయని మంచిగా పొట్టు తీద్దాం. నీట్గా పొట్టు తీసి కడిగి గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయని మంచిగా గుజ్జు రాకుండా మంచిగా పొట్టు తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. గుజ్జు అనేది లేకుండా ఆ గుజ్జుని పడేసేయాలి. లోపల గుజ్జుని మీద మాత్రమే పొట్టు తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఈ పొట్టుని మంచి చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసుకోవాలి. నేను కట్ చేయలేదు కానీ మీరు కట్ చేయండి. కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనకు దీనికి తగ్గట్టు ఒక 2 లేదా 3 గ్లాసుల బియ్యం పిండి, 2 లేదా 3 గ్లాసుల బియ్యం పిండి వేసుకోవాలి. ఇందులో మనం కట్ చేసిన పచ్చిమిరపకాయలు, ఇప్పుడు ఉల్లాకు మనం కట్ చేసుకొని పక్క పెట్టుకున్న ఉల్లాకు, తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదండి ఎల్లిగడ్డలును ధనియాలు. అలా ఎల్లిగడ్డలు ధనియాలు మాత్రమే వేసిన, జీలకర్ర ఇట్లా ఏది వేయలేదు. మీరు కూడా అంతే వేసుకోండి. దీన్ని కూడా బాగా మెత్తగా దంచదు, ఇట్లా మామూలుగా ఇట్లా దంచి దంచినట్టు మీద మెత్తగా దంచి వేసుకోవాలి. అప్పుడే మంచిగా ఉంటుంది. దీని రుచి ఎక్కువ ఉంటుందండి ఇందులో, దీని ఫ్లేవర్ బాగుంటుంది ఇందులో ఈ పిండిలో. ఇలా వేసుకొని మనం కడిగి నానబెట్టుకున్న శనగపప్పు 2 గంటల సేపు నానబెట్టాలండి శనగపప్పుని. ఇప్పుడు కడిగి నానబెట్టిన శనగపప్పు వేసేసా. రుచికి తగ్గ ఇప్పుడు కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర వేసిన. ఇప్పుడు రుచికి తగ్గట్టు కాస్త ఉప్పు, ఒక చెంచాడు లేదా చెంచాన్నర ఉప్పు వేసుకొని ఇప్పుడు మంచిగా ఇలా పసుపు కూడా వేసుకోవాలండి, చిటికెడంతా పసుపు వేసుకొని మంచిగా ఇలా వాటర్ పోసి మంచిగా పిసికి పక్కకు పెట్టుకోవాలి. ఈ పిండి ముద్దను ఒక అర్ధగంట సేపు మంచిగా పక్కకు పెట్టాలి. పెట్టి ఇప్పుడు ఒకటి కవర్ తీసుకొని దానికి కవర్ కట్ చేసుకొని దానికి మంచిగా నూనె రాసి మనం పక్కకు పెట్టుకున్న పిండి ముద్ద ఉంది కదండి, దీనికి మంచి నూనె రాసి మనం పక్కకు పెట్టుకున్న పిండి ముద్దని చిన్న చిన్న ముద్దలు లెక్క చేసి దీని మీద గారెల లెక్క ఒత్తాలి. చిన్న చిన్న గారెల లెక్క ఒత్తాలి. ఇప్పుడు నేను చేస్తున్నా చూడండి, ఇలా ఇలా చిన్న చిన్న గారెల లెక్క మంచి నూనె రాసుకుంటా చేయాలి. నూనె లేకుండా చేస్తే పేపర్ ఈ కవర్కు అతుకుతుంది అంతా, పిండి అంతా. ఇట్లా నూనె మంచిగా ఇట్లా చేయాలండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు ఇవి కాల్చుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి వీటికి సరిపడా నూనె పోసుకోవాలి.
ఇప్పుడు నూనె పోసుకున్నాం కదా, పెద్ద మంట పెట్టుకోవాలి స్టవ్. మంచి బాగా నూనె బాగా వేడెక్కినాక మనం చేసుకొని పక్కకు పెట్టుకునేవి ఉన్నాయి కదండి గారెలు, వీటిని మంచిగా కాల్చుకోవాలి. బాగా నూనె బాగా వేడెక్కినాక వేసుకోవాలండి. అది కూడా మంచిగా నిదానంగా వేయాలి. టపా టపా వేస్తే నూనె వచ్చి ముఖం మీద పడుతుంది. ఇట్లా మంచిగా నిదానంగా మెల్లగా చేసుకోవాలి. చూడండి ఎలా వేస్తున్నా అలా వేయండి. ఇప్పుడు దీన్ని మంచిగా ఎరుపు రంగు వచ్చేటట్టు కాల్చుకోవాలి. అంటే ఎరుపు రంగు అంటే ఇక గోధుమ కలర్ వచ్చేదాకా కాల్చుకొని రెడీ అండి. ఇంతే. వీటిని మంచిగా పులుపు జల్లెడలో వేసుకోవాలండి. ఇంతే. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి ఇవి. మీరు ట్రై చేయండి, ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంతసేపు మా వీడియోని చూసినందుకు thanks అండి, thank you very much. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు వీటిని మనం గిన్నెలో పేపర్ వేసి ఈ గారెలను అందులో వేయాలి, నూనె పోయేటట్టు. బాయ్ అండి.